నమస్తే, welcome to Raj news. ఇక డీటెయిల్స్ చూస్తే phone tapping పై రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తూ బీజేపీ నేతలు ధర్నా చౌక్ వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా తాను కూడా phone tapping బాధితుడినని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి ఆ కేసు దర్యాప్తునకు మినేమేషాలు ఎందుకు లెక్కిస్తున్నారని భాజపా ఎంపీ లక్ష్మణ్ ప్రశ్నించారు. అధికారాన్ని శాశ్వత పరుచుకునేందుకు నిఘా వ్యవస్థను కేసీఆర్ దుర్వినియోగం చేశారని ఆయన ఆరోపించారు. ఇక ఉప ఎన్నికల్లో ఓటర్లను కొనుగోలు చేసేందుకు ప్రత్యర్థులను దెబ్బ కొట్టడానికి phone tapping వాడారన్నారు. టెలికాం రెగ్యులేటరీ చట్టానికి భిన్నంగా కేంద్రం అనుమతి లేకుండా గత ప్రభుత్వం కుట్ర చేసిందని ఆరోపించారు.
యొక్క మరి అనుమతులు లేకుండా ఏ రకంగా విదేశాల నుంచి కూడా ఆ యొక్క టెక్నాలజీని, ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి బాహటంగా వాడుకున్నారో రోజు ఆ యొక్క అధికారుల యొక్క వాంగ్మూలం ద్వారా ఇవాళ బట్టబయలవుతున్నది. నాకు జరిగినటువంటి ఇవాళ ఏదైతే అన్యాయం కానివ్వండి, మొత్తం తెలంగాణలో ఒక రాచరిక వ్యవస్థకు తెరలేపినటువంటి కేసీఆర్ పట్ల నీకు నిజంగా ప్రజాస్వామికంగా న్యాయపరంగా చర్యలు తీసుకోవాలని చిత్తశుద్ధి ఉన్నట్టయితే వెంటనే ఈ phone tapping లో బయటకు వచ్చిన పేర్ల మీద ఎందుకు విచారణ జరపరు, ఎందుకు చర్యలు చేపట్టరు?
కాంగ్రెస్ అధిష్టానంతో కేసీఆర్ లోపాయికారి ఒప్పందం చేసుకున్నారనే అనుమానం కలుగుతోందన్నారు. దోషులకు శిక్ష పడే వరకు బీజేపీ రాజకీయ న్యాయ పోరాటం చేస్తుంది. తెలంగాణ చరిత్రలో రేవంత్ రెడ్డి చరిత్రహీనుడిగా మిగిలిపోకుండా ఉండాలంటే phone tapping కేసుకు సీబీఐకి అప్పగించాలన్నారు. రైట్గా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. స్వప్న, చెప్పండి.
మొత్తానికైతే బీజేపీ phone tapping ఇష్యూను చాలా సీరియస్ గా తీసుకుందని చెప్పాలి. ఇందిరా పార్క్ దగ్గర జరిగినటువంటి ఈ రోజు సభలో బీజేపీకి అంటే ధర్నా చౌక్ దగ్గర జరిగినటువంటి ధర్నాలో దాదాపు బీజేపీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ ఉన్నారు. ఈ phone tapping వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది పూర్తిగా నిర్లక్ష్యంగా ఉంది. కాంగ్రెస్ కి బీజేపీకి ఏమన్నా సంబంధం ఉందేమో అనేటువంటి అనుమానం కలుగుతుందని చెప్పేసి బీజేపీ నేతలు అనడం జరిగింది. బీజేపీ పార్లమెంట్ బోర్డు సభ్యులుగా అంటే లక్ష్మణ్ నేతృత్వంలో అయితే ధర్నా జరగడం జరిగింది. మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా ఈ ధర్నా కొనసాగినటువంటి పరిస్థితి. ధర్నాలో బూరా నర్సయ్య గౌడ్, విజయరామరావు, రామచంద్రరావు, ఎస్సీ ఎస్టీ మోర్చా అధ్యక్షులు, వీళ్ళతో పాటు కీలక నాయకులు అయినటువంటి పాయల్ శంకర్ కానీ, కొండా విశ్వేశ్వరరెడ్డి, బూరా నర్సయ్య గౌడ్ వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఓవరాల్ గా అందరూ చెప్తున్న మాట ఒకటి ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్ కంటే ఈసారి మేము ఎంపీ సీట్లు ఎక్కువగా గెలవబోతున్నాము, అందుకని చెప్పేసి బీఆర్ఎస్ తో పూర్తిగా కాంగ్రెస్ అంటగాగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేసీఆర్ చేసినటువంటి అవినీతిని బయటపడకూడదని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కాళేశ్వరం గానీ ధరణి పేరుతోటి వాళ్ళు దోచుకున్నాయని కక్కిస్తామని చెప్పారు. ఎందుకు అవి చేయలేకపోతున్నారు? పూర్తిగా కూడా అధికారాన్ని శాశ్వతపరచుకోవడానికి ఏదైతే నిఘా కార్యక్రమం చేశాడో కేసీఆర్, అది పూర్తిగా దుర్వినియోగం చేశారు. అండ్ ఇంటెలిజెన్స్ ని దుర్వినియోగం చేశారు. రాష్ట్ర శాంతి భద్రతల్ని, అసలు రాష్ట్రంలో ఒకవేళ ఇంటెలిజెన్స్ అంతా కూడా దీనికోసం పనిచేస్తే రాష్ట్రంలో ఏదైనా జరగాలని జరిగితే ఏమై ఉండేది. సో వీటన్నిటి గురించి కూడా ఖచ్చితంగా ఆరా తీయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా టెలికాం రెగ్యులేటరీకి ఏదైతే కొన్ని అథారిటీకి సంబంధించి వాళ్లకు ఉండేటువంటి హక్కులు ఏంటో తెలుసు, కానీ అవన్నిటిని మీరి ఈ పని చేయడం జరిగింది. ఈ phone tapping సంబంధించి ఎందుకు ఇంకా మీనమేషాలు లెక్క పెడుతున్నారు? దీనికి సంబంధించి వెంటనే జాతీయ నాయకత్వము కలగజేసుకోవాల్సినటువంటి వెంటనే సిబిఐకి అప్పగించండి, సిబిఐ అయితే కరెక్ట్ గా తెలుస్తుంది. అండ్ బీజేపీకి సంబంధించినటువంటి నాయకుల్ని దీంట్లో ఇరికించి మొత్తానికైతే ఏదో రకంగా లబ్ధి పొందాలని బీఆర్ఎస్ చూసింది. ఇప్పుడు ఇదంతా చెప్పిన తర్వాత కూడా, ఇంత జరిగింది ఇదంతా తెలిసిన తర్వాత కూడా కేవలం లీక్లు ఇచ్చుకుంటూ ఎందుకు వదులుతున్నారు కాంగ్రెస్? దీని మీద ఎందుకు ఒక చర్య అయితే తీసుకోలేకపోతున్నారు? ఇది ఇలాగే జరిగిపోతే మాత్రం తెలంగాణ చరిత్రలో రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక చరిత్రహీనుడిగా మిగిలేటువంటి అవకాశం ఉంది. మొత్తానికైతే కేసీఆర్ లక్కీ నెంబర్ 6 అయితే కాంగ్రెస్ హామీలు 6. సో ఈ రెండింటి మధ్య ఈ 6 అనేటువంటి ఒప్పందం ఏమైనా జరిగిందా అని చెప్పేసి పాయల్ శంకర్ కౌంటర్ వేయడం జరిగింది. ఏకంగా హైకోర్టు జడ్జికి ఫోన్ కూడా ట్యాప్ చేశారు. ఇవంతా ఎలా జరిగింది? phone tapping రాష్ట్రానికి పరిమితం కాలేదు, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి నేతలు రక్షణ పరమైన ఒప్పందాల్లోనూ కేసీఆర్ వేలు పెట్టాడని చెప్తున్నారు. సో మొత్తానికైతే ఫోన్ ట్యాపింగ్ ఇష్యూను సిబిఐకి అప్పగించాల్సిందే అని చెప్తున్నారు. 2017 కంటే ముందు నుంచి ఈ phone tapping జరిగింది. అంతకు ముందు అంటే 2018లో బీఆర్ఎస్ ఓడిపోతుందని దీనికి సంబంధించి phone tapping ఇష్యూను పెట్టుకొని కూడా ఆ రోజు గేమ్ ఆడడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అనేది పూర్తిగా డిజాల్వ్ చేయాలని ఎన్నికల కమిషన్ కి లేఖ రాస్తామని చెప్పేసి బీజేపీ నేతలు అంటున్నారు. కుటుంబ పార్టీలు అనేవి ఉండకూడదు. ముఖ్యంగా phone tapping సంబంధించి ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా బాధితుడు అయినప్పుడు ఆయన ఎందుకు ఇంకా కేవలం మీనమేషాలు లెక్క పెడుతూ ఏదో లీకు ఇచ్చి వదులుతున్నాడు? దాని మీద పూర్తి తరహా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? లోపల ఏం జరుగుతుందో చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నారు. ఇది కాకుండా ఇప్పుడు బీజేపీ మీద బురద జల్లితే ప్రయత్నం చేస్తున్నారు. మేమేదో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పారు, కానీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదు. ఇప్పుడు తేలుతుంది ఏంటంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అనేటువంటి పరిస్థితి ఉంది. సో phone tapping కి సంబంధించి ఎవరిని వదిలిపెట్టలేదు. అండ్ ఈవెన్ harish rao విషయంలో కూడా harish rao కూడా phone tapping చేశారని కొంతమంది వ్యాపారస్తుల్ని బెదిరించి చిత్రహింసలు పెట్టారు, సెలబ్రిటీల విడాకులకు కారణమయ్యారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి సిబిఐ విచారణ అన్నాడు, మరి ఇప్పుడు ఎందుకు సిబిఐ విచారణ చేయట్లేదు? సో మొత్తానికైతే ఏదో జరుగుతుంది. సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయట పెట్టాలి. ముఖ్యంగా బిఎల్ సంతోష్ పై పెట్టినటువంటి కేసు దాని వెనక సూత్రధారులు ఎవరు, బిఎల్ సంతోష్ ని ఎందుకు ఇరికించాలని చూశారు, ఏం జరిగిందనే విషయానికి సంబంధించి అయితే పూర్తి ఆరా తీయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది సిబిఐకి అప్పగిస్తే మాత్రమే చేయొచ్చు అనేటువంటి ఒక మాట అన్నారు.
సో మొత్తానికైతే సుష్మా స్వరాజ్ గురించి కూడా ఒక మాట మాట్లాడలేదు. అంటే ప్రజా సమస్యలు గాలికి వదిలేశారు, ప్రజా సమస్య విలువల్ని పూర్తిగా కూడా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. సో కక్ష సాధింపుతోనే బిఎల్ సంతోష్ పై కేసు పెట్టించారు. ఇదంతా కూడా అంటే రాజకీయాల్లో వీళ్ళ ఓవరాల్ గా ఉన్నటువంటి అంటే ఇప్పుడు మనకు ఏదైతే ఇప్పుడు ఈ రాష్ట్ర అవతరణ దినోత్సవానికి సంబంధించి సోనియా గాంధీ గురించి మాట్లాడినప్పుడు సుష్మా స్వరాజ్ గురించి కూడా మాట్లాడాలి కదా, ఆమె ఎంతగా చేసింది. సో ఇలాంటివి ఏవీ లేకుండా కేవలం ఒక సంకుచిత బుద్ధితో అయితే మొత్తానికి అయితే పోతుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వీళ్ళిద్దరు అంటగాసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది రాష్ట్రంతో తేలేటువంటి పని కాదు కాబట్టి సిబిఐకి అప్పగించాల్సిందని చెప్పేసి చెప్తున్నారు. సో గ్యాంబ్లింగ్ చేసి తెలంగాణ కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, కానీ నిజంగా కాంగ్రెస్ అధికారంలోకి రాలేదు. కేవలం కేసీఆర్ ని ఓడించాలనేటువంటి ఉద్దేశంతో మాత్రమే చేశారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి దీన్ని సిబిఐకి అప్పగించి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. లేదంటే మాత్రం దీని మీద మేము సీరియస్ యాక్షన్ తీసుకుంటాము. మేమైతే ప్రస్తుతం లేఖ రాస్తున్నాము, కేంద్రానికి లేఖ రాస్తాము. అండ్ టెలిగ్రాఫ్ ఏజెన్సీకి సంబంధించి ఏదైతే ఉందో ఆ చట్టం ప్రకారం ఏం చేయాలనేటువంటిది కూడా మేము తీసుకుంటున్నాము. మొత్తానికైతే రేవంత్ రెడ్డి ఇప్పటికైనా లోపాయికార ఒప్పందం లేదు అని తేలాలంటే మాత్రం వెంటనే ఈ కేసును సిబిఐకి అప్పగించింది మాత్రం బీజేపీ నేతలు ఇవాళ పట్టుబట్టడం జరిగింది. మొత్తానికైతే ధర్నాకి సంబంధించి కీలక నేతలందరూ పాల్గొనడంతో మరొకసారి phone tapping ఇష్యూ అనేది మాత్రము ఒక సీరియస్ టర్న్ తీసుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
Right, thank you for the updates Swapna.